మనం అవతల వాడికి ఇంకేం భయం లేదు అని చెప్తూ ఉంటాం, కానీ లోపల మాత్రం వీడి గురించి వీడి భయం. పెద్ద మేకపోరు గాంభీర్యం అంటారు చూసా, అలాగా ఇప్పుడు ఏం భయం లేదు మనకి, ఏం భయం లేదు మాస్టర్ గారు, ఏం భయం లేదంటాడు. కాసేపు గుండె దగ్గర కొంచెం చిన్న అమ్మో గుండెకి ఏదో అవుతున్నట్టుగా ఉంది, ఏమవదు, ఏమవుతుంది? ఎప్పుడైనా కాసేపు ఇలా ఇలా కొట్టుకుని కాసేపు అలా అలా కొట్టుకుంటే కొట్టుకుని పర్వాలేదు. ఏమో నాకేదో అయిపోతుందేమో అని భయపడేవాళ్ళు, నాకేమో అయిపోతుందేమో దుఃఖపడేవాళ్ళు. ఈ భయపడడం వల్ల దుఃఖపడడం వల్ల అవుతుంది కానీ లేకపోతే ఏమవుతుంది? ఈ ఆపదలన్నీ కూడా మనం వాటిని ఆవాహన చేసుకోవడం వల్లే వస్తాయి. అందుకని తాతగారు ఎప్పుడు చెప్పేవారు, రామకోటయ్య గారు, రోగధ్యానం చేయవద్దు, గురుధ్యానమో భగవద్ధ్యానమో చేసుకోండి కానీ రోగధ్యానం చేయకండి అని చెప్పేవారు. రోగధ్యానం చేయడమే పెద్ద జబ్బు. నాకు రోగం ఉందేమో ఒక ఉంటాడు, వాడికి ఎప్పుడు వాడి అటెన్షన్ అంతా వాడి గుండె దగ్గర ఉంది, గుండె సరిగ్గా కొట్టుకుంటుందో లేదో వాడు వెళ్ళి పరీక్షలు చేయించుకుంటాడు. వాడేమో ఏమీ లేదంటారు, వాడు అన్ని పరీక్షలు చేసి నేను అంత గుండె జబ్బు వస్తుంటే వాడికి ఏం లేదంటాడా, అందుకని ఆ డాక్టర్కి ఏం తెలియదు, బుద్ధి లేదు అని ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇలాంటి వాళ్ళు తయారయ్యారు కాబట్టి గుండె జబ్బు లేకపోయినా వాడు ఏం చేస్తాడు, నాకు గుండెలో ఏదో ఉందని అనిపించేప్పటికీ వాడికి వెళ్ళగానే వాడు ICU అని దాంట్లో తోసేస్తాడు. గుండె జబ్బు రాగానే తోసేస్తాడు వెంటనే. అదే అనమాట అక్కడ ఉన్నటువంటి పెద్ద లక్షణం.